ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ 20వ తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే 6వ స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి 4వ తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి 14వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025వ సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి 2024వ సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు 8వ సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు 2025వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ 9 రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య 5 రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి 2025 అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి, అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదన్నా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ 14, 15, 16 తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి 2025 సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెల 14 వరకు సూర్య భగవానుడు 5వ స్థానంలో సంచరించడం అన్నది జాతకుడి యొక్క సమయస్ఫూర్తితో ఏ విషయాన్నైనా సాధించే విధంగా ఉండడం జరుగుతుంది. తనలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే జనవరి 14 తర్వాత 6వ స్థానంలోకి రవి ప్రవేశం అన్నది ఈ సింహరాశి వారికి విజయ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి విరోధులు, ప్రత్యర్థులు వారిపై మీరు విజయం సాధించి వారు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీకు మీ యొక్క శత్రువులు మీకు మిత్రులుగా మారి మీ అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళా వాళ్ళు మీతో పరిచయాన్ని పెంచుకొని మీ నుంచి పొందవలసినటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ మీరు కూడా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉన్నా, అలాగే ఏదన్నా కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లో చికాకులు ఉన్నా కూడా మీరు విజయం సాధించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ప్రభుత్వ లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వంతో ఏర్పడుతున్నటువంటి విరోధాలు మీకు సామరస్యంగా పరిష్కరించబడతాయి. అలాగే ఇంట బయట మీరు చక్కగా విజయాన్ని సాధిస్తూ మీరు నేచురల్గా మీ ఉన్నటువంటి సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందే విధంగా ఈ రవి భగవానుడు మీకు జనవరి 14 తర్వాత అనుకూలించడం జరుగుతుంది. అలాగే ఇంకొక యోగకారకుడైనటువంటి కుజుడు మనకి చతుర్థ భాగ్యాధిపతిగా వేస్తాన సంచారం అన్నది ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మే ప్రయత్నం చేస్తున్నా, లేదా ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరే చోట కొనడానికి ప్రయత్నం చేస్తున్నా 100% అవి మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. గతంలో మీరు విక్రయిద్దాం అనుకొని మధ్యలో ఆగిపోయినటువంటి స్థిరాస్తి ఈ సమయంలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనంతో ఆ స్థిరాస్తి అమ్ముడు పోయే అవకాశం ఉంది. అలాగే ఈ విషయంలో మీరు కొంతవరకు ధనాన్ని మీ యొక్క గృహ అభివృద్ధి కొరకు కానీ, పుణ్య కార్యక్రమాలకు కానీ, విదేశ ప్రయాణాలకు కానీ, లేదంటే విదేశంలో ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నంలో ఇది చాలా వరకు ఆ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక చోట అమ్మడం, వేరే చోట కొనడం జరుగుతూ ఉంటుంది. భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం కూడా ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఇంకా ఈ బెటర్ రిజల్ట్ ఏంటంటే జనవరి 20 తర్వాత కుజుడు వక్రగమనంతో లాభస్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. అది ఇంకా మీకు ఇప్పటికన్నా భూముల యొక్క ధరలు పెరగడం వల్ల మీకు మీ యొక్క స్థిరాస్తి వాల్యూ కూడా పెరగడం వల్ల మార్కెట్లో మీ యొక్క వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రహస్థితి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది అనుకూలంగా ఉన్నప్పటికి కూడా మరి ఇంచుమించుగా మనకి ఈ నెల ప్రారంభం నుంచి 20వ తారీఖు వరకు కూడా సింహరాశి వారికి ఏమైందంటే రెండు వైపులా పాపగ్రహాల సంచారం మొదలైంది. అంటే కుటుంబ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో కుజుడు, ఈ రెండు కూడా పాపకర్తల యోగం ఏర్పడడం వల్ల జాతకుడు ఎంత ప్రయత్నం చేసినా అతి కష్టం మీద అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతుంటాయి. ఏదో కారణాల వల్ల జాతకుడు కొంతకాలం పాటు ఇతర రాష్ట్రం కానీ ఇతర దేశం కానీ కొంతవరకు అజ్ఞాతంలోకి వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది ఒక విధమైన మంచి యోగం కాదన్నమాట. ఇది జాతకుడిని కొద్దిగా అప్రతిష్ట పాలు చేయడం కానీ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి రాశి పైన సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా వీక్షించడం వల్ల జాతకుడి మీద ఏదో ఒక నింద నేరారోపణ లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తప్పని పరిస్థితుల్లో కొంతవరకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ముందుగానే తగు విధంగా వైద్య పరీక్షలు చేసుకొని జాగ్రత్త తీసుకుంటే మంచిది తప్ప లేనిచో ఏదో విధంగా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు సడన్గా రావడం, హాస్పిటలైజేషన్ అవ్వడం ఇలాంటివి కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్త వహిస్తే చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక మనకి శుక్రుడు దశమ తృతీయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో శని భగవానుతో కలిగటం వలన ఉద్యోగంలో మార్పు కొరకు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే వారికి ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. అలాగే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కరించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ యొక్క గ్రహస్థితి చాలా అనుకూలించే విధంగా ఉంది. వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, అలాగే ఏంటంటే ఏదన్నా వివాహ ప్రయత్నాలు ఫలించడం, ఇవన్నీ కూడా శుక్రుడు శని కలయిక వల్ల ఈ కుటుంబంలో అంటే ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి వ్యక్తిగతంగా స్త్రీలైతే వాళ్ళకి, అలాగే మగవాళ్ళు అయితే వారి యొక్క భార్యలకు కానీ సంతానానికి కానీ మంచి విదేశ అవకాశం కానీ వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒక వరకు హ్యాపీగానే ఉంటుంది. అలాగే మరి ఇంచుమించుగా జనవరి 4వ తారీఖు తర్వాత అది 4, 5వ స్థానంలో ఏర్పడుతున్నటువంటి బుధాదిత్య యోగం, అంటే బుధుడు రవి కలిసి జనవరి 4 నుంచి 14 వరకు 5వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల జాతకుడు తనలో ఉన్నటువంటి టాలెంట్ పెరగడం వల్ల మంచి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. తన యొక్క నైపుణ్యం కూడా పెరగడం జరుగుతుంటుంది. ఇది సాధారణంగా ఈ సింహరాశిలో ఎవరైతే సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఉన్నారో వాళ్ళకి కానీ, అలాగే విద్యార్థులకి ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. వాళ్ళకి ఏదన్నా ఒక ప్రభుత్వ సత్కారం కానీ ఒక హోదా కానీ లభించే అవకాశం ఉంది. ఇది కూడా కొంతవరకు అనుకూలించే స్థితి బాగుంది. అయితే అష్టమంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు ఏదో ఒక ఇబ్బంది, అంటే మీ యొక్క అభివృద్ధిని చూసి వార్వలేని వారు ఏదో విధంగా మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిన్న తప్పుల్ని పెద్దదిగా చేసి చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా వహిస్తే మంచిది. అలాగే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతువు చిన్న చిన్న కుటుంబ సమస్యలు జాతకుడు అభివృద్ధికి ఆటంకంగా కలిగే అవకాశం ఉంది. స్వస్తి.